అఖిల భారత యువజన సమాఖ్య AIYF రాష్ట్ర పిలుపు మేరకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మరి గత ఎన్నికల అనంతరం కూడా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నాయో 1,30,000 వాలంటీర్లు భర్తీ చేస్తామని చెప్పేసి, 10,000 గౌరవ వేతనం పెంచుతామని చెప్పేసి మళ్ళీ రకరకాల హామీలు ఇచ్చి నిరుద్యోగుల్ని మోసం చేసి వాళ్ళ ఎన్నికల్లో గెలిచినప్పటికీ మరి ఇప్పటి వరకు 9 నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా డిఎస్సి 25,000తో భర్తీ చేస్తామని చెప్పారు. మరి గ్రూప్ 1 పోస్టులు భర్తీ చేస్తామని చెప్పారు. వాళ్ళ ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఖాళీలు భర్తీ చేయకుండా మరి వాళ్ళు గట్టిగా ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో మరి నిరుద్యోగ భృతి అని చెప్పారు. కనీసం నిరుద్యోగ ప్రస్తావనకు సంబంధించి ఇప్పటి వరకు రాష్ట్ర బడ్జెట్లో ఎక్కడ కూడా యువతకు సంబంధించినటువంటి ప్రస్తావన లేదు, యువతకు సంబంధించినటువంటి నిధులు కేటాయించలే. యువతను పూర్తిగా విస్మరించి ఏదైతే గత ప్రభుత్వము వాళ్ళ ఎన్నికల అనంతరం కూడా ఓడిపోయిందో అదే పద్ధతిలో ఇవాళ మరి మళ్ళీ యువతను మోసం చేసే దిశగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఖచ్చితంగా ఏదైతే ఆ ప్రభుత్వానికి కుర్చీ మడత పెట్టి ఆ ప్రభుత్వాన్ని ఓడగట్టారో మీకు కూడా అదే పద్ధతి పట్టాలంటే మరి నిరుద్యోగుల్ని పట్టించుకోవడం మానేయండి. పట్టించుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఏదైతే నిరుద్యోగ భృతి ఉందో దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసి మరి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీలు ఉన్నాయో వాటిని పూర్తిగా భర్తీ చేసి వాలంటీర్ ఉద్యోగాలను భర్తీ చేసి వాళ్ళకి ఇచ్చినటువంటి బకాయిల్ని వారికి ఇచ్చి మరి 10,000 గౌరవ వేతనంతో కొనసాగించాలని చెప్పేసి ఈ అఖిల భారతీయ యువజన సమితి AIYFగా డిమాండ్ చేస్తున్నాం.